జాతీయ రహదారి గత సంవత్సరం క్రితం ఎలకతుర్తి నుంచి మెదక్ వరకు నేషనల్ హైవే రోడ్డు వేయడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే డిపిఎల్ అనే ఒక సంస్థ మట్టి తరలిస్తూ అక్రమంగా మట్టి గుట్టలను తవ్వుతూ హుస్నాబాద్ నుంచి రాత్రి లేదు పగలు లేదు, పొద్దున లేస్తే ఈ యొక్క డిపిఎల్ వాళ్ళే టిప్పర్లు హెవీ లోడు దాదాపు 25 నుంచి 30 టన్నులు ఉండేటువంటి టిప్పర్లు ఈరోజు 70 టన్నుల వరకు, మినిమం 50-60 టన్నులు విపరీతమైనటువంటి టన్నులు మరి తీసుకుపోతూ ఈరోజు మొన్నటికి మొన్న టైర్లు వరిగితే ఒకరేమో డివైడర్లు గుద్దుకొని చేతులు కాళ్ళు విరిగినాయి. ఇంకోరేమో ఈరోజే పొద్దున ఉదయంలోనే తాగి తప్పదాగి ఈరోజు గుద్దుకున్నట్టున్నది. అది అంటే లెఫ్ట్ సైడ్లో పోయేటోళ్ళు రైట్ సైడ్ పోయి కరెంట్ డిపార్ట్మెంట్ కరెంట్ స్తంభాలకు గుద్దుకొని ఆ ఏఈ గారిని అడిగాం, మరి దీని పరిస్థితి ఏం చెప్తే ఆ పోలుకు డబ్బులు కట్టిస్తే మాత్రం మేము వాళ్ళ జోలికి పోము, లేదంటే మేము కేసు పెడతామన్న రీతిలో మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒక కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఈ విధంగా మాట్లాడితే ఆ రోడ్డుకు సంబంధించినటువంటి అధికారులు ఇంకా ఏ విధంగా, అంటే ఇది ఏదున్నా డబ్బులతోనే నడుస్తూ ఉంది. రోడ్డు మొత్తం గుంతలమయమైపోయింది. 850 కోట్ల రూపాయలతో ఈ రోడ్డు వేస్తే కనీసం సంవత్సరం తిరగక ముందే బొందల రోడ్ లాగా ఈరోజు తయారైంది. అంటే ఇంత దారుణానికి దిగుతా కూడా ఒక అధికారి కూడా ఇప్పటి వరకు పట్టించుకోవట్లేదు. మొన్నటికి మొన్న ఇక్కడ యాక్సిడెంట్లు అయ్యి మరణిస్తూ ఉంటే కూడా ఎవరు వాళ్ళ అధికారులను అడిగితే కూడా మీకు చేతనం చేసుకోవాలన్నట్టుగా రేంజ్లో ఈరోజు మాట్లాడే దిశలో వాళ్ళు కనబడుతున్నారు. అంటే దీన్ని వెంటనే పరిష్కారం చేస్తానో చేయండి, లేదు అంటే మాత్రం భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధంగా ఉన్నాం. రేపటి వరకు మీరు ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఆ కేసుకు వాళ్ళ స్పందన లేకుంటే కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. జర పేద బడుగు బలహీన వర్గాలను రోడ్డు మీద తిరిగే ప్రయాణికులను కాపాడండి, వాళ్ళను 4 రోజులు ఈ భూమి మీద బతికించాలని చెప్పి ఈరోజు కోరుకోవడం జరుగుతుంది. డిపిఎల్ సంస్థలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం.
రోజు ఉదయం 11 kV గట్ల నరసింగపూర్ ఫీడర్కు ఒక అన్నోన్ వెహికల్ అని చెప్పేసి వచ్చేసి ఒక తాకింది. 11 kV తాకడం వలన ఒక పోలు ఇరిగిపోవడం జరిగింది. తర్వాత మా స్టాఫ్ సిబ్బంది అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆడ ఉన్న పోల్ ఒకటి డ్యామేజ్ జరిగింది. అది ఎవరిదని గ్రహించగా అది ఎన్హెచ్కు సంబంధించిన ఇది నేషనల్ హైవేకి సంబంధించిన వెహికల్ గుద్దడం జరిగింది. దాని తర్వాత నేను కూడా వెళ్ళడం జరిగింది. ఆ స్పాట్ మీదకి వాళ్ళకు చెప్పడం జరిగింది. నేను కంప్లైంట్ ఇవ్వబోతుంటే వాళ్ళు వచ్చారు. నాకు పేమెంట్ ఏది ఎస్టిమేట్ కాస్ట్ కడతామని చెప్పేసి నాకు ఇవ్వడం జరిగింది. సో నేను ఎస్టిమేట్ అమౌంట్ కట్టేస్తున్నాను.